హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఆ, నేను ఇటు ఒక ఆ, చాలా ఇండ్లు ఉన్నాయి, ఒక కాలనీ ఉంది ఇటు సైడు. నేను వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తున్నా. ఆ, వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వస్తా. ఆ, నా సొంత పని అండి ఇది, ఆ, అందుకోసమే నేను వెళ్తున్నా. చూడండి, ఆ, లక్ష్మీ నరసింహస్వామి కాలనీ అండి, పెద్దమ్మల కాలనీ, రోడ్ నెంబర్ ఫైవ్ అండి. పంతొమ్మిదో డివిజన్ కిందికి వస్తుంది ఇది. రేకుర్తి, మా రేకుర్తి చాలా పెద్దగా ఉంటుంది. నేను ఇటు సైడ్ వచ్చి మీ వీడియో తీసుకోలేదు. ఆ, మీకు ఈ ఏరియా అట్లా అన్ని నా సొంత పని మీద వస్తున్నాండి. వాళ్ళతో మాట్లాడింది మీకు చూపించాను. నేను వెళ్ళేది మాత్రం చూపిస్తాను, అది ఎంత పెద్దగా ఉందో అన్నది చూపిస్తున్నా మా రేకుర్తి. హలో అండి, హాయ్ ఫ్రెండ్స్. నేను ఆ, నా సొంత పని మీద వెళ్తా అని చెప్పినా కదా, ఆ, వెళ్ళినాను, మాట్లాడుకున్నాను. ఇటంతా పేదరికం ఉన్న ప్రజలు, పేదరికం ఉన్న ప్రజలు అండి, చాలా పేదరికము. ఆ, వాళ్ళతో నేను మాట్లాడి షేర్ చేసుకున్నా. ఆ, కానీ వాళ్ళకు మంచి వీధి దీపాలు ఉన్నాయండి. లైట్స్ ఇప్పుడే వెలిగించిండ్రు, వీధి దీపాలు ఉన్నాయి. ప్లేస్ ఎంత బాగుందో చూడండి. కానీ అందరూ పేదవాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారు. ఆ, నాకు వాళ్ళను అందరినీ పలకరించాలని నా కోరిక, అందుకోసమే నేను వచ్చి వాళ్ళని పలకరించి వెళ్తున్నా. Bye friends. Okay, మా రేకుర్తి గ్రామంలో ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆ, ఎట్లాంటి కాలనీ, అన్ని కాలనీ ఉన్నాయి కదా. ఆ, చాలా road number two three one అన్నీ చాలా పెద్దగా ఉన్నదండి. ఆ, ఓకే ఫ్రెండ్స్, నా యొక్క వీడియో చూడండి. నా Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.